Praise Lord. ఈరోజు దేవుని వాగ్దానంగా యోహాను సువార్త ఆరో అధ్యాయము ముప్పై ఎనిమిదో వచనాన్ని చూసుకుందాం. నా తండ్రి నాకు అనుగ్రహించు వారందరూ నా యొద్దకు వత్తురు, నా యొద్దకు వచ్చు వానిని నేనెంత మాత్రమును బయటికి త్రోసివేయను. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. ఎవరైతే తండ్రి ద్వారా ఆకర్షింపబడతారో, ఎవరైతే తండ్రి ద్వారా నడిపింపబడతారో వారందరూ కూడా యేసయ్య దగ్గరికి వస్తారు, యేసయ్యను నమ్ముకుంటారు. దేవా నేను నీ చిత్తంలో నడుస్తాను అని ప్రభు మార్గంలో నడుస్తారు. అయితే తండ్రి మార్గంలో నడవని వారు, దేవుణ్ణి ఇష్టపడని వారు, తండ్రి ద్వారా ఆకర్షింపబడని వారు ఆయన యొద్దకు రాలేరు. మరి నా యొద్దకు వచ్చువాని నేను ఎంత మాత్రమును బయటకు త్రోసివేయను అని ప్రభు చెప్తా ఉన్నాడు. ఈరోజు ఈ వాక్యాన్ని వింటున్న నీవు యేసయ్య దగ్గరికి రావాలని ఇష్టపడుతున్నావా? మరి ప్రభుని విశ్వసిస్తున్నావా? విశ్వసించినట్లయితే ఆయన నిన్ను బయటకి త్రోసివేయడు, నిన్ను ఆశీర్వదిస్తాడు, నిన్ను దీవిస్తాడు. మరి తన రెక్కల చాటున సురక్షితంగా నిన్ను కాపాడుతాడు. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. ఈ యొక్క వచనాన్ని పూర్తిగా ఆలోచన చేస్తే యేసుక్రీస్తు ప్రభువారు యూదులకు వాక్యాన్ని చెప్తున్నప్పుడు, అయ్యా మీరు మాకేదైనా సూచన చూపిస్తారా అని వాళ్ళు అడిగినప్పుడు యేసు ప్రభువారు, మోషే పరలోకం నుంచి మన్నాను కురిపించినాడు, మరి తండ్రి పరలోకం నుంచి మీకు మన్నాను ఆహారంగా ఇచ్చినాడు, అయితే నేను పరలోకము నుండి దిగి వచ్చిన జీవాహారమును నేనే అని ప్రభు చెప్తా ఉన్నాడు. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. ఆయనే మన ఆహారమై ఉన్నాడు. ఆయన మాటల ద్వారా మనకు జీవం కలుగుతుంది. మరి తండ్రి ద్వారా ఆకర్షింపబడిన వ్యక్తి యేసయ్య దగ్గరికి వస్తాడు. మరి యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచి ప్రభువా నేను నీ దగ్గరకు వస్తాను అని ప్రభు దగ్గరికి ఆకర్షింపబడిన వ్యక్తిని, ఆ వచ్చే వ్యక్తిని ప్రభు ఎంత మాత్రం కూడా త్రోసివేయడు. హల్లెలూయా. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. మన పరలోకపు మన్నా యేసయ్యనే, ఆయనే జీవాహారమై ఉన్నాడు. నీ ఆత్మీయ మరి యొక్క దాహమును తీర్చేది ప్రభువే, నీ ఆకలిని తృప్తిపరిచేది ప్రభువే. మరి ఈ లోకంలో నీవు జీవిస్తున్నప్పుడు నిన్ను సురక్షితంగా కాపాడేది కూడా ప్రభువే. మరి నీవు యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచిన యెడల తృప్తి కలిగి జీవిస్తావు, జీవితంలో ఉన్నత స్థితిలో ఉంటావు, క్షేమమును అనుగ్రహిస్తాడు మరియు నిన్ను రక్షణ మార్గంలో మన ప్రభువు నడిపిస్తాడు. ఆమేన్. చిన్న ప్రార్థన.
పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల తండ్రి, ఈరోజు ఈ వాక్యాన్ని వింటున్న ప్రతి వ్యక్తిని దర్శించండి. అయా, మీరే వారి యొక్క జీవాహారము, వారిని తృప్తిగా పోషించండి. వారి యొక్క ఆత్మీయ దాహమును తీర్చండి. నీ వైపుగా వారిని ఆకర్షించుకోండి. ఈరోజు ఈ వాక్యం వింటున్న అనేకులు రక్షణలోనికి రావాలి. మారు మనసు, పశ్చాత్తాపం కలిగి తమ పాపమును ఒప్పుకొని ప్రభువును ఆశ్రయించి మేలు పొందుకునే విధంగా కృప చూపించండి. అనేకులను దీవించండి. ప్రభా, ఈ వాక్యాన్ని వింటున్న ప్రతి వ్యక్తిని వ్యక్తిగతంగా మీరే దర్శించి ఆశీర్వదించండి. వారి యొక్క అవసరతలు, అక్కర్లు క్రీస్తు యేసు మహిమలో తీర్చండి. ప్రతిరోజు ఈ రోజు వాక్యాన్ని విని బలపడుతున్న వ్యక్తిని ప్రత్యేకంగా మీరు ఆశీర్వదించండి, వారిని దీవించండి. నీ మార్గమందు సత్యమందు వారిని నడిపించుమని మా ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి స్తుతించి అడిగి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. God bless you. నేను Pastor Elisha Abraham. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక చక్కటి కమెంట్ కూడా కింద పెట్టండి. మీ ప్రార్థన అవసరతలకు మాకు ఫోన్ చేయండి. God bless you.